మనం అనుకుంటున్నాం ఏది ఇంకా మనకి యాష్ గారు ఇంకా డబ్బులు ఇవ్వలేదు, అవి లేదు. వాళ్ళు ఆలోచన చేస్తున్నారు మనకి ఏ విధంగా ఇస్తే మన ఫౌండర్లు బాగుంటారు. ఒకేసారి మన ప్రపంచవ్యాప్తంగా ఫౌండర్ల వాల్యూ బయటికి ప్రపంచవ్యాప్తంగా ఒక గూస్ బంప్స్ లాగా, ఒక హిస్టారికల్ లాగా చరిత్రగా నిలిచిపోవాలంటే ఫౌండర్ల కెపాసిటీ ఎలా ఉండాలి, వాళ్ళ వ్యాలెట్ల శబ్దం ఎలా ఉండాలి, ప్రపంచానికి ఏ విధంగా ఫౌండర్లు పరిచయం అవ్వాలి, ప్రభుత్వాలన్నీ కూడా ఏ విధంగా ఫౌండర్ని స్వీకరించాలి, ఆన్ పాసివ్ బ్రాండింగ్ కెపాసిటీ ఎలా చూపించాలి ప్రపంచానికి, భూ ప్రపంచానికి అంతా కూడా అని చెప్పేసి యాష్ గారు ఎంత ఎంత ఎంతగా ఆలోచన చేసినారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి my dear founders, మనకి మన మన కోసమే యాష్ గారు బ్యాక్ ఎండ్ ఇంత కష్టపడుతున్నారు. మనం ఏదో అనుకునేస్తున్నాం ఎంతసేపు మనకి డబ్బులు ఇవ్వలేదు, అవి ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఓకే నో ప్రాబ్లం, మనకుంటుంది స్ట్రగుల్స్. ఇది మన పర్సనల్ లైఫ్ లో ఉన్నటువంటి స్ట్రగుల్స్ ని మనమే ఫైట్ చేద్దాం. బట్ ఇక్కడ మనకు తీ చూసి చూడండి, మీరే చూడండి ఎట్లా పెట్టాడంటే ఇక్కడ ఒక వీడియో కాన్ఫరెన్సింగ్ టూల్ వంద డాలర్లు ఉంటే మన మన కింద ట్రాఫిక్ కంపెనీ ఎంత ఇచ్చిందో, ఎన్ని వేల మంది ఇచ్చిందో కూడా నాకు తెలియదు. నాకున్న అంచనా ప్రకారం రెండు వేల రెండు వందల యాభై ఆరు మంది ట్రాఫిక్ ని మన కింద మన అండర్లో ఇచ్చినారనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఉండింది. దాదాపు ఒక త్రీ మంత్స్ నుంచి మనం డిస్కస్ చేస్తూనే ఉన్నాం దాని గురించి. ఓకే, ఒకవేళ అంతమంది ఉన్నట్టయితే డైరెక్ట్ గా మీ అండర్లో రెండు వేల రెండు వందల యాభై ఆరు మంది ఉంటే ఆ రెండు వందల రెండు వేల రెండు వందల యాభై ఆరు మంది వంద డాలర్లతో ప్యాకేజీలు చేసుకుంటే మీ కమిషన్ ఎంత వస్తుందండి? ఒక్కసారి ఆలోచన చేయండి, క్యాల్కులేట్ చేసుకోండి, క్యాల్కులేటర్లు తీయండి. యాష్ గారు అన్నారు కదా, నాకు క్యాల్కులేటర్లు తీసి పైకి పెట్టనివ్వండి అని చెప్పి అన్నారు కదా. క్యాల్కులేటర్లు చేసుకుని కూడా క్యాల్కులేటర్లు పనిచేయవండి. మనకున్న పరిస్థితి అది, ఫౌండర్ల పరిస్థితి అది. మీరందరూ తమాషా అనుకుంటున్నారు, చిన్న చిన్నగా వస్తుంది అనుకుంటున్నారు. మీ మెదడులు చెదురుతాయంటే ఊరినే కాదు, నాతో పాటు మన అందరు మెదడులు చెదురుతాయంటే ఊరినే కాదు. ఓకే, కాబట్టి మనం ఎంత ఇప్పుడు దాకా కష్టపడ్డామో, ఇప్పుడు దాకా మనం వెయిట్ చేసామో, అన్నిటికీ కూడా కాంపెన్సేషన్ కూడా ఇస్తానన్నారు యాష్ గారు. అది కూడా మనం గుర్తుంచుకోవాలా, రైట్? ఇక్కడ చూడండి, ఒక ఎక్స్ సామర్థ్యానికి నెలకు వంద డాలర్లు అయితే వంద డాలర్లు ఖర్చు అవుతుంది మరియు కంపెనీ ఇరవై ఐదు పర్సెంట్ల కమిషన్ చెల్లిస్తుంది. కాబట్టి ప్రతిదాని పేరు కాంగో, బ్రెజిల్ ఐలలో మీ వ్యాపార వ్యక్తుల ద్వారా జరిగే విక్రయం. మీరు ఇరవై ఐదు పర్సెంట్లు కమిషన్ చేస్తారు. అది చాలా శక్తివంతమైనది, అది చాలా శక్తివంతమైనది. కాబట్టి చూద్దాం అన్నారు మార్టీ గారు. ఎస్, ఈ విషయాలే కదా మనం మాట్లాడుతున్నది. ఒక్కొక్క ప్రొడక్ట్ వంద డాలర్లు ఉన్నట్టయితే ఒక పది ప్రొడక్ట్లు వస్తే మనకు ఫస్ట్ ప్రొడక్ట్ మాత్రమే పాకెట్ నుంచి తీసి పే చేస్తారు. మిగతాదంతా కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి ట్రాఫిక్ ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది, రైట్? ఇప్పుడు స్టార్టింగ్ లో మనం ఫౌండర్లు ఉన్నాం, మన కింద మన దగ్గర ఎవరు లేరు, జీరో ఫౌండర్ అనుకోండి అప్రాక్స్. ఇప్పుడు చాలా మంది జీరో ఫౌండర్ జీరో ఫౌండర్ అనుకుంటున్నారు. మనం జీరో ఫౌండర్స్ కాదండి, already we are hero hero founders, we are hero founders. ఇది గుర్తుపెట్టుకోండి, మనం హీరో ఫౌండర్స్ అనే విషయాన్ని, రైట్? కాబట్టి we are the heroes, మనం హీరోస్ అండి, దాన్ని గుర్తించాలి. ఎందుకు హీరోస్ అంటే ఆల్రెడీ మనం ఆన్ పాసివ్ లో ఎన్డీఏ సిగ్నేచర్ సైన్ చేసినప్పుడే మనం హీరో అయిపోయాం. జీరో లైఫ్ నుంచి హీరో లైఫ్ కి చూసుకోవాలంతే, మన లైఫ్ ని చూడాలి అంతే. ఆ చూసే రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం.
యాష్ గారు ఆ రోజు కోసమే తప్పిస్తూ ఉన్నారు, నా ఫౌండర్ని ప్రపంచానికి ఈ విధంగా నేను పరిచయం చేయాలి అని, నా ఆన్ ప్యాసివ్ బ్రాండింగ్ ని ఈ విధంగా పరిచయం చేయాలి అని. టెక్నాలజీ పరంగా, అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ పరంగా డిస్రప్టివ్ టూల్స్ తో ప్రకంపనలు సృష్టించేటువంటి ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ప్రకంపం, ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తారు యాష్ గారు. అటువంటి టూల్స్ మన దగ్గర ఉన్నాయి, భయంకరమైనటువంటి టూల్స్. ఒక వే ఒక పక్క సాఫ్ట్వేర్ టూల్స్, ఒక పక్క ఫిజికల్ ప్రొడక్ట్స్, ఎన్ని జరుగుతున్నాయండి పనులు. ఎన్నో రకాల డిపార్ట్మెంట్స్, కొన్ని వేల మంది పనిచేస్తున్నారు, కొన్ని వేల మందికి లక్షలాది డాలర్లు జీతాలుగా ఇస్తున్నారు ప్రతి నెల కూడా యాష్ గారు. ఎన్నో జరుగుతూ ఉన్నాయి, ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు, ఎన్నో ఉన్నాయి. బట్ అన్నింటినీ కూడా మనం యాక్సెప్ట్ చేయాలండి, టైం వచ్చింది, రైట్? కాబట్టి ఇంత విషయాన్ని వాళ్ళు రెండు స్లైడ్స్, నిన్న రోజు జరిగినటువంటి సెవెన్ మినిట్స్ దగ్గర ఒక స్లైడ్, థర్టీన్ మినిట్స్ దగ్గర ఒక స్లైడ్ ని నేను తీసుకుని మీకు చెప్పడం జరిగింది ఈరోజు ఈ ఆడియో. ఇలాంటి విషయాలే కదా ప్రతి ఒక్క సీనియర్ కూడా మనకు చెప్తూ ఉన్నారు, మేమందరం కూడా ఇవే కదా చెప్తూ ఉన్నాం. ఎందుకు మళ్ళా మా పైన విమర్శలు, ఎందుకు ఆడియోలు చేస్తున్నారు కొంతమంది కావాలనే, రైట్? కాబట్టి మనమంతా కూడా దానికి మనం యాక్సెప్ట్ చేసే అవసరం లేదు. ఆ, మనం కొద్దిగా వెయిట్ చేద్దాం. ఏ సమయంలోనైనా మనకు పాపప్ వచ్చే అవకాశం అయితే ఉంది. పాపప్పే వస్తుందో లేదా డైరెక్ట్ గా ఓఈఎస్ త్రీ పాయింట్ జీరోనే ఇచ్చేస్తున్నారో, రైట్? యాష్ గారు అయితే అన్నిటికీ అన్ని కూడా సర్వం సిద్ధం చేశామని చెప్పారు. ఈ రోజు ప్రోడక్ట్ కూడా రిలీజ్ చేసే సిద్ధంగా ఉన్నారని నేను నైట్ మనకి మార్టి గారు చెప్పడం అసలు అద్భుతం. కాబట్టి దయచేసి మనం కొద్దిగా వెయిట్ చేద్దాం. Very soon we are going to win. ఖచ్చితంగా మనకు ఒక పది ప్రోడక్ట్లు రావచ్చు, లేదా పదహైదు ప్రోడక్ట్లు రావచ్చు, లేదా ముప్పై ప్రోడక్ట్లు కూడా ఇవ్వచ్చు కంపెనీ, లేదా ఫిఫ్టీ ప్రోడక్ట్స్ కూడా ఇచ్చేయచ్చు, ఆశ్చర్యం లేదు. ఓకే, ప్రపంచం షాక్కి గురవుతుంది అంటే అటువంటి కమిషన్స్ ని మన ఫౌండర్లు పొందబోతున్నారు. Onpassive affiliates already register అయ్యి ప్యాకేజీలు తీసుకున్న వాళ్ళు పొందబోతున్నారు. అటువంటి డబ్బుని మన వ్యాలెట్లు బద్దలవబోతున్నాయి. కాబట్టి ప్రపంచం షాక్ అవుతుంది. అన్నిటికంటే ముందు ఫౌండర్లు షాక్ అవుతారు మన వ్యాలెట్లు చూసుకొని. అటువంటి లైఫ్ స్టైల్ని ఇవ్వాలని యాష్ గారు యోచన చేస్తూ అంత పెద్దగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం పెద్ద పెద్దగా మాట్లాడుకుంటున్నా కూడా వీళ్ళు ఎక్కడ మెంటలీ వీళ్ళు డిస్టర్బ్ అవుతారని చెప్పేసి మార్టి గారు, దిలాన్ గారు అందరూ కూడా ఎక్కువ ఎక్కువగా పేమెంట్లు చెప్తూ ఉన్నారు. అవన్నీ కల్పితాలు, అవన్నీ జరగవు, మనం ఇది మనం రాత్రి రాత్రికే కోటీశ్వరుడే కాన్సెప్ట్ కాదు అంటున్నారు, రైట్? ఈ రోజుకి ఈ రోజు రాత్రికే మన బిజినెస్ స్టార్ట్ అవ్వడం లేదు కదా, ఈ రోజుకి ఈ రోజుకే మనకి రాత్రి రాత్రికే మనకి డబ్బులు ఇవ్వడం లేదు కదా. ఈ రోజు నైట్ నైటే మనకు బిజినెస్ స్టార్ట్ అయ్యి నైట్ నైటే మనకి ఇన్కమ్ సోర్స్ ఇచ్చినట్టయితే వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు చెప్పినట్టు thousand dollars, hundred dollars, three hundred dollars వస్తాయి ప్రతి ఒక్క వ్యాలెట్ కి కూడా. కానీ ఆల్రెడీ మన కంపెనీ బిజినెస్ స్టార్ట్ అయ్యి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయింది, ఫైవ్ ఇయర్స్ బ్యాకే స్టార్ట్ అయింది. ప్లస్ మనకి కంపెనీకి రెవెన్యూ బోల్డ్ అంత రెవెన్యూ జనరేట్ అయింది, ఎన్నో డాలర్లు రెవెన్యూ జనరేట్ అయింది మన కంపెనీకి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ మన కంపెనీకి, మన కంపెనీ నుంచి మన యాష్ గారు మనకి ఇస్తున్నారు.
ఎన్ని ఇస్తున్నారు మనకు? కాంపెన్సేషన్ ఇస్తున్నారు, కమిషన్స్ ఇస్తున్నారు, బోనసులు, అనేక రకాల బోనసులు ఇస్తున్నారు. యాష్ టూ బాంబ్స్ కూడా రెడీగా ఉన్నాయి, రెసిడ్యువల్ ఇన్కమ్ ఇస్తున్నారు. ఎన్నో రకాల ఇన్కమ్ ప్లాన్స్ మన ఆన్ ప్యాసివ్లో మనకున్న స్ట్రక్చర్లో మనది ఉన్నటువంటి పేమెంట్ స్ట్రక్చర్ ప్రపంచంలో ఎవరికీ లేదండి. మన దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాసెసర్స్, పేమెంట్ ప్రాసెసర్స్ ఎన్నైతే ఉన్నాయో ఎవరి దగ్గర లేవండి. నలభై ఎనిమిది నుంచి యాభై రకాల ప్రాసెసర్స్ ఉన్నాయని last one and half year బ్యాకే చెప్పారు యాష్ గారు. మనం దెబ్బ తినిన తర్వాత అంత చాకచక్యంగా సిద్ధం చేసి రెడీగా ఉన్నారు. పేఅవుట్స్ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకూడదు, ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఒక పెన్ని కూడా బౌన్స్ కాకూడదని యాక్షన్ తీసుకుంటున్నారు యాష్ గారు. దాని మీద పని జరుగుతోంది ఇప్పుడు ప్రెసెంట్, రైట్. అవన్నీ కంప్లీట్ చేసినట్టున్నారు కాబట్టి నిన్న రాత్రి మార్టీ గారు మనకి ఈ విధంగా చెప్పడం జరిగింది. మార్టీ గారు, క్రిస్ గారు ఇద్దరు కూడా వాళ్ళకి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మంచి, ఇంత గొప్ప విషయాన్ని మా అందరికీ చేరవేయడం really really very hats off to both of him. ఇద్దరికి కూడా చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే యాష్ గారికి మెయిన్ మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఇంత మంచి గొప్ప అవకాశాన్ని మనందరికీ ఇవ్వబోతున్నారు. భారీగా మన వ్యాలెట్లలో బద్దలయ్యేటువంటి ఓ కాయిన్స్ అయితే ఉన్నాయండి, భయపడే అవసరం లేదు. వెరీ సూన్ మనం చూ చూడబోయే రోజు అతి దగ్గరలో ఉంది, టచ్ చేయబోయే రోజు కూడా అతి దగ్గరలో ఉంది, మనం గెలవబోయే రోజు కూడా అతి దగ్గరలో ఉంది. మేబీ ఈ మార్చి నెల మనం మర్చిపోకుండా ఉండేటువంటి నెల అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టాపిక్ ని ఇంతటితో ముగిస్తున్నానండి. జై ఆన్ ప్యాసివ్, జై యాష్ సార్, జై భారత్.